ఈరోజు నేను చింతాకు చట్నీ చేస్తున్నాను, రోటి పచ్చడి. దీంట్లోకి చెనిగ్గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు. అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, కారానికి తక్కువ వేసుకోవచ్చు, ఉప్పు కానీ అంతే. నేను ఇప్పుడు పచ్చిమిర్చి నూనెలో వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు నూనెలో వేసుకోవాలి దోరగా. ఇప్పుడు చింతాకు వేసుకుందాం. ఒక ఇరవై నిమిషాలు మగ్గనిద్దాం దీన్ని. చింతాకు ఉడకాల బాగా, అన్నీ నూనెలోనే కాబట్టి బాగా మగ్గనిద్దాం. చింతాకులేకి ఉప్పు కానీ వేసుకుందాం, జీలకర్ర కానీ వేసుకుందాం. చింతాకు ఎలా ఉందో చూద్దాం. చింతాకులో నీళ్ళు ఉన్నాయి చూడండి, నీళ్ళు వేసుకోకూడదు. ఈ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి బాగా. ఇంకో నిమిషం ఉడకాలి. ఇప్పుడు మనం నూనెలో వేయించుకున్న చింతాకు రోట్లో వేసుకొని దంచుకుందాం. నూనెలో వేయించుకున్నాము. ఏ చట్నీ చేయాలనుకున్నా అన్ని నూనెలో వేయించుకుంటాం మేము, తర్వాత వేసుకోము మేము. ఇప్పుడు నేను చట్నీని దంచుతున్నాను, చింతాకు చట్నీ. ఇప్పుడు శనగ్గింజలు చింతాకులో వేసుకున్నాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. పచ్చి ఎర్రగడ్డ తరుక్కున్నా సపరేట్గా దీన్ని మనం కచ్చా పచ్చా దంచుకుందాం. రోటి పచ్చడి, చింతాకు పచ్చడి రెడీ.
మనం దంచుకున్న చింతాకు రోటి పచ్చడి వేడి వేడి అన్నంలోకి.